పాత వీడియోలు అన్నీ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే చేయండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే చేయండి. వినయ్.
బేసిక్గా నాకు కొంచెం తొందర, అన్నిటికీ 10 సెకండ్స్ ముందర.
ఇప్పుడే Farm House దగ్గరికి తెచ్చినాము. అదే Farm House తాళాలు మా దగ్గర కూడా లేవు, తాళాలు మా దగ్గర కూడా లేవు. Farm House ఎట్లుంది చెప్పు. ఇగో.
Farm House ఫామ్లో ఉంది, Farm House ఫామ్లో ఉంది.
ఆడ వండుతారు కదా ఆల్రెడీ.
నువ్వేం వీక్తున్నావు?
స్విమ్మింగ్ చేస్తున్నా, స్విమ్మింగ్.
ఏం వీక్తున్నావు?
స్విమ్మింగ్ చేస్తున్నా, స్విమ్మింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరినైనా కొట్టాలనిపిస్తే కొట్టేస్తా, కారు కొనాలనిపించింది.
మేము ఇద్దరం స్విమ్మింగ్ చేస్తున్నాం పాపం. వాళ్ళు ఇద్దరు మాస్టర్ చెప్తున్నారు, ఈ లెక్క అర్థమైతలేదు ఏం చేద్దామని, ఈ లెక్క అర్థమైతలేదు ఏం చేద్దామని. Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. Last వీడియోలో చూసారు కదా నా బర్త్డే సెలబ్రేషన్స్. Farm Houseకి అయితే వెళ్తున్నాము మా ఫ్రెండ్స్ అందరము. సో Farm Houseలో ఏం వండుకుంటాం ఏం తింటాం అని A to Z చూపిస్తాము. ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది. మీరు పాత వీడియోలు అన్నీ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే చేయండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే చేయండి. సో ఇప్పుడైతే మనమైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ వస్తారు మెల్లమెల్లగా. నైట్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా వీడియో చూడండి. చికెన్ షాప్ నీదేనారా? అరే సంజయ్, అరే సంజయ్, హాయ్ చెప్పురా. వినయ్.
బేసిక్గా నాకు కొంచెం తొందర, అన్నిటికీ 10 సెకండ్స్ ముందర.
ఈసారి వినయ్ ఏం చేస్తున్నావు? వినయ్, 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 ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే, కొట్టిస్తున్నావు, చూస్తున్నా.
ఏం కొట్టిస్తున్నావు?
చికెన్.
అది అట్లే చెప్పు. అన్నా నమస్తే మటన్ అన్నా. అరే అలాలు చేస్తాను కదరా, పోరా అదరా లోపలికి. అరే నీదే కదరా చికెన్ సెంటరా?
ఫామ్ హౌస్ గాయస్, ముంగట మనకు కనిపిస్తుంది, కెమెరాలో కనిపించదు అంతే, మాకు కనిపిస్తుంది. అదే నా మెట్లు కనిపిస్తుంది ఫామ్ హౌస్. ఓ ఫామ్ హౌస్ మీకు చూపిస్తా. ఆగనా ఫామ్ హౌస్, ఇది ఫామ్ హౌస్, ఇక్కడ కూర్చోవాలి.
అరే నేను అది కూడా తిను. అరే ఇటు ఇటు చూపి. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే ఫామ్ హౌస్ దగ్గరికి తెచ్చినాము. అదే ఫామ్ హౌస్ తాళాలు మా దగ్గర కూడా లేవు, తాళాలు మా దగ్గర కూడా లేవు. సో ఇప్పుడు ఫోన్ చేసి తాళాలు తీసుకొని లోపల పోదాం. సో మీకు లోపల ఫుల్ అంటే ఫుల్ టైం పాస్ అవుతుంది. ఏమంటావు చెప్పురా? అరే ఇటు తిప్పురా, చెప్పురా అరే.
అంతే అంతే.
సో అదే సంగతి, వీడియో మొత్తం చూసేయండి. ఇగో ఇప్పుడే ఫామ్ హౌస్కి అయితే వచ్చినాము. ఇగో మాలో మెల్ల ఆనా ఏం కావాలన్నా?
మన ప్రొజెక్టర్ రాలే ఇంకా.
అరే ప్రొజెక్టర్ అదేరా, పెద్ద స్క్రీన్ అది, నైట్ టైం పెడదాం.
అదే అలా
సో ఫామ్ హౌస్ చూపిస్తాము మొత్తం.
కాదు, మన ప్యాడ్ బ్యాండ్ ఏది?
ఇగో అరే ఎట్లుందిరా ఫామ్ హౌస్, ఫామ్ house ఎట్లుంది అది చెప్పు.
మన బ్యాండ్ రాలే ఇంకా. ప్యాడ్ బ్యాండ్ బాగుంది గాయస్, వస్తుంది.
సో అది సంగతి. వినయ్ ఫామ్ హౌస్ ఎట్లుంది చెప్పు. ఇగో
ఫామ్ హౌస్ ఫామ్లో ఉంది, ఫామ్ హౌస్ ఫామ్లో ఉంది.
ఏ చెప్పు ఎట్లుంది, మంచిది కదా?
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
వీళ్ళందరూ ఎటు పోయారు? సో ఎగాలు చేస్తుండో ఎలక్ట్రీషియన్. ఏ నువ్వు మెకానికల్ డిపార్ట్మెంట్ ట్రిపుల్ ఎందుకు పోతున్నావు? అరే నువ్వేం రా, అరే ఎటు పోతున్నావు రా?
అలా ఆనందించి వస్తా పైన.
సరే సో ఇది లోపట, ఇది మొత్తం హాల్. సో పైన ఫస్ట్ ఫ్లోర్లో 4 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది కూడా ఒక బెడ్రూమ్. సో మంచిగా ఉంది. సో మా వాళ్ళు రాగానే ఇప్పుడు వంట ప్రిపేర్ చేసి. ఫామ్ హౌస్ ఎట్లుందిరా?
బాగుంది, నిజంగా బాగుంది ఫామ్ హౌస్ బాగుంది.
మంచిది కదా? అరే ఫామ్ హౌస్ పేరు ఏం పేరురా?
ASR farm house.
ASR farm house. Okay. అరే ఆడ ఉంటుండ అంటే ఏం చేస్తున్నావురా?
ఆడ వండుతారు కదా ఆల్రెడీ.
నువ్వేం వీక్తున్నావు, ఏం వీక్తున్నావు?
స్విమ్మింగ్ చేస్తారా? స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తారా? స్విమ్మింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరినైనా కొట్టాలనిపిస్తే కొట్టేస్తా, కారు కొనాలనిపించింది కొనే.
అరే నీకు వచ్చా? అరే ఆడ వరకు పోరా, ఆడ వరకు అంతే పోరా, ఆడకు పోరా. ఇంకా దాన్ని టచ్ చేయకుండా రారా మళ్ళా. అరే కరెక్ట్ ఉంగురా ఆడ, నీ హైట్ అంత ఒకసారి ఉంగు. అరే మునిగిపోయినావేమ్రా. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే ఫామ్ హౌస్లో వాళ్ళు వంట వండుతురు. ఒక గాడిద గారు నేను స్విమ్మింగ్ చేస్తున్నాం. సో అరే అరే సో ఇగో నేను చూపిస్తా.
మేము ఇద్దరమే స్విమ్మింగ్ చేస్తున్నాం పాపం. వాళ్ళు వంట వంట వాళ్ళు వంట వండుతారు, మేము స్విమ్మింగ్ చేస్తున్నాం. సో అది దా మ్యాటర్. మొత్తం అయిపోయిన తర్వాత ఫుడ్ కూడా చూపిస్తాము. వాళ్ళు వండుతారు, ఆడ పోదాము, ఆడ పోయి చూపిస్తాను. ఏం కాదు ఉండ. అరే వద్దు భయా, సూపర్ భయా నువ్వు. అరే నువ్వు మాస్టర్ పీస్ రా. అరే అరే అన్నీ మంచి మావాడు. ఇగో ఇట్లా సెటప్ చేసుకుని అన్నీ వండుతున్నా. అరే ఏందిరా అది, బగారా రైసా
కర్రీ
కర్రీకా? అరే మళ్ళీ మిక్స్ చేయకపోయినా మొత్తము.
ఆయిల్ ఫ్రై అవ్వాలి.
మనీష్, ఇది గట్కేసరే కదా, ఇది గట్కేసరే కదా.
ఇగో అది గట్టిగా సరే.
తల మొండం వేరైపోయింది.
అబ్బో హాయ్ విని విని.
ఘట్కేసర్ రైల్వే స్టేషన్ తల మొండం వేరైపోయింది.
ఏం కాదు, అందరం అట్లనే ఉన్నాం. కానీ ఇప్పుడు ఏంది, ఇప్పుడు మంచి మంచి కటింగ్ చేసి ఇది మా వాళ్ళు చికెన్ కర్రీకి ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టిరు.
అందరం అట్లా మనం అంటే ఫస్ట్ నిన్ను నువ్వు చూపించుకో.
భయా సూపర్ భయా. వీళ్ళిద్దరు తోపీలు.
చేసిన ఇప్పుడే చేసిన.
కర్రీ కారా ఇది?
బేబీ పింక్ కలర్ రావాలి ఆనియన్. ఆ తర్వాత ఏం చేయాలి?
ఏంటి సార్?
చికెన్ వేయాలి. సార్ ఫస్ట్ పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి ఏది?
పచ్చిమిర్చి మూలకు పెట్టిరుగా, కట్ చేయలేరా?
ఫ్రై కానీ ఫ్రై కావాలి.
అది పచ్చిమిర్చి అయ్యేలోపు మళ్ళీ చికెన్ వేయాలి మీద.
ఉప్పు వేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది పని.
ఇగో ఇద్దరు మాస్టర్ చెప్తున్నారు, వీళ్ళకి అర్థమైతలేదు ఏం చేద్దామని, వీళ్ళకి అర్థమైతలేదు ఏం చేద్దామని.
అది పచ్చిమిర్చి
నువ్వు చేయితా
నేను చేస్తా ఇక్కడ దగ్గర. అయ్యో నేను పట్టుకుంటా.
ఓకే బాయ్.
గాయస్ ఇగో మనం కూడా వంట వండుతాము. ఇగో ఇప్పుడు ఆనియన్స్ అన్నీ నేనే వేసిన. ఇగో ఈడు ఏం చేయలేడు ఈడు. ఏమంటావు? అంతే అంతే కదా మటన్.
అంతే.
ఎట్లా మంచిగా ఉన్నాయి ఉల్లిగడ్డలు, మంచి షేప్లో కోసారు. సారీ నేనే కోసిన. సరే ఇగో పెట్టుకో మొత్తం అయిపోయిన తర్వాత.
ఎట్లా పట్టుకుంటుంది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పట్టుకుంటుంది చూడు. పక్కాడికే ఉత్సాహలో
భయ ఏం చేస్తారు భయ? మెల్ల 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 చికెన్ బాయ్ బాయ్. అది తిప్పు తిప్పు ఇతరు తిప్పకపోయినా. ఇది ఏం టోపీ పెట్టుకుని ఇది
చెయ్యి తిప్పు.
కింద
అయ్యింది, మాడింది కింద
ఏం కాదులే.
మారిందా?
తెలుసా?
5 మినిట్సే కదా పెట్టింది.
కింద మాడింది అందుకే.